చెప్పాలి భారతీయ అమిత్ షా గారు, చెప్పాలి భారతీయ అమిత్ షా గారు.
Amit Shah down down, Amit Shah down down, Amit Shah down down, Amit Shah down down. భారత జాతికి అమిత్ షా క్షమాపణ చెప్పాలి. భారత జాతికి అమిత్ షా క్షమాపణ చెప్పాలి. భారత జాతికి Amit Shah క్షమాపణ చెప్పాలి. Down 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 Amit Shah down down, down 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 Amit Shah down down, down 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 Amit Shah down down. నీలైన కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు కోట్లాది మంది దైవంగా భావించే అంబేద్కర్ నామాన్ని అనుచితంగా ఉచ్చరించినందుకు, ఆయనపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు భారత జాతికి ఆయన తక్షణమే క్షమాపణ చెప్పాలని భారతదేశ ప్రజలందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్. Down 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 Amit Shah down down, down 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 Amit Shah down down, down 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 Amit Shah down down. భారత జాతికి అమిత్ షా క్షమాపణ చెప్పాలి. భారత జాతికి అమిత్ షా క్షమాపణ చెప్పాలి. భారత జాతికి అమిత్ షా క్షమాపణ చెప్పాలి. జై భీమ్.
జై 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 భీమ్.
జై భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆలోచన విధానమే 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 అంబేద్కర్ ఆలోచన విధానమే. జై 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 భీమ్. జై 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 భీమ్.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకి నిరసనగా ఈరోజు ఏలూరు పాత బస్టాండ్ కూడలిలో మౌన ప్రదర్శన చేయడం జరుగుతూ ఉంది. అమిత్ షా గారు వెంటనే అంబేద్కర్పై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలి. భారత జాతికి క్షమాపణ చెప్పాలి.
జై భీమ్. మాట్లాడేటప్పుడు అందరిని కూడా కవర్. ఓకే, జై భీమ్ అండి. నా పేరు బేతాళ సుదర్శనం. మాల ఉద్యోగుల సంఘంగా ఈరోజు ఏలూరు పాత బస్టాండ్ నందు మేము ఉద్యోగస్తులము, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఈరోజు బాబాసాహెబ్కు జరిగిన అవమానం పార్లమెంటులో, రాజ్యసభలో నిన్న కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన అవమానకరమైన ప్రసంగాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మా నిరసన కార్యక్రమం చేస్తున్నాము. నా పేరు బేతాళ సుదర్శనం, భారతీయ బౌద్ధ మహాసభ సమతా సైనిక దళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ యొక్క ధోరణి, మనువాద ధోరణి, సనాతన ధర్మం యొక్క ప్రచారం భారతదేశానికి త్వరలో పెద్ద ఎత్తున విఘాతం కలుగబోతుంది. ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని పరిరక్షించుకునే వాళ్ళందరూ బాబాసాహెబ్ తప్ప వేరే ప్రత్యామ్నాయం ఈ దేశంలో లేదు. వెంటనే కేంద్ర ప్రభుత్వం అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. ఆయన మీద SC/ST case కూడా నమోదు చేయాలి. సెక్షన్ 3 RST ప్రకారం షెడ్యూల్ కులాలకు చెందిన వారిని అవమానిస్తే తప్పనిసరిగా SC/ST atrocity act Amit Shah మీద పెట్టాలి. అమిత్ షాను ప్రధానమంత్రి మోడీ వేసుకొస్తున్నాడంటే ఈ యొక్క చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. భారతీయ జనతా పార్టీ ఈరోజు బనియాల పార్టీగా మారి దేశాన్ని కొల్లగొడుతుంది. ఆదాని దేశాన్ని దోచేస్తుంటే దీన్ని డైవర్ట్ చేయడానికి ఈ యొక్క అమిత్ షా ఈరోజు ఒక కుట్రపూరితంగా అంబేద్కర్ పైన విమర్శ చేశాడు. ఆదాని పైన తప్పనిసరిగా జేపీసీ వేయాలి, విచారణ చేయాలి. ఈ దేశాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మూలవాసులుగా మాపై ఉంది. జై భీమ్. వస్తాను ఆఫీస్.
ఆంధ్రా బ్యాంకులో పనిచేసి రిటైర్ అయ్యాను. ఇవాళ ఇక్కడ మేము చేసే నిరసన అమిత్ షాకి వ్యతిరేకంగా చేస్తున్నాము. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి మంత్రివర్యులుగా కొనసాగుతున్న అమిత్ షా అంబేద్కర్ గారిని తన ఇష్టం వచ్చినట్టుగా అవమానించడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన్ని బర్తరఫ్ చేయవలసిందిగా గౌరవనీయ పార్లమెంటు అథారిటీని మేము కోరుతున్నాము. ప్లస్ ఇక నుంచి ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు పార్లమెంటుకి నుంచి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పార్లమెంటు ఉభయ సభలకి ఉంటుంది. ఈ అమిత్ షాని వాస్తవంగా అయితే తక్షణమే అరెస్ట్ చేయవలసిన పరిస్థితులు ఇవి. కనీసం ఈ దేశ న్యాయం ప్రకారం ఆయన్ని బర్తరఫ్ అయినా చేయాలని మేము గట్టిగా కోరుతున్నాం.
జై భీమ్.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.